అసెంబ్లీలో సీట్లు అయితే తగ్గినాయి కానీ పార్లమెంట్లో మాత్రం మాదే పై చేయి అంటుంది వైఎస్ఆర్సీపీ. ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత రా విజయసాయి రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ పదకొండు స్థానాల్లోనే గెలిచిన అసెంబ్లీలో, పార్లమెంట్లో చూసుకుంటే లోక్సభలో మనం తాజాగా గెలిచిన నాలుగు, అలాగే ఇప్పుడు ప్రస్తుతం రాజ్యసభలో ఉన్న వాళ్ళకి పదకొండు, ఇవి చూసుకుంటే కనుక మొత్తం పదిహేను స్థానాలు పార్లమెంట్లో. అంటే వాళ్ళ బలం బలంగానే ఉంది అనేది దాన్ని బట్టే భారతీయ జనతా పార్టీ అవసరం ఏంటి, ఎంతవరకు ఉంది వైసీపీతో అనేది చెప్పకనే చెప్తున్నారు. తాజాగా ఇదే ఇప్పుడు కొంచెం సంచలనంగా మారి మారింది ఆయన చేసిన వ్యాఖ్యలు. ఎందుకంటే లోక్సభలో పదహారు మాత్రమే ఉన్నాయి ఇప్పుడు గెలిచిన సీట్లు తెలుగుదేశం పార్టీకి. కానీ పార్లమెంట్లో చూసుకుంటే లోక్సభ, రాజ్యసభ రెండింటిలో కలిపి పదిహేను స్థానాల వరకు ఉన్నాయి. పైగా రో రాజ్యసభలో బలం వీళ్ళదే ఎక్కువ ప్రస్తుతం వైసీపీది. రేపొద్దున మళ్ళీ రాజ్యసభ సభ్యులుగా వీళ్ళకి అవకాశం వచ్చి వాళ్ళు మారినప్పుడు వాళ్ళ బలం తర్వాత పెరుగుతుంది. ప్రస్తుత బలం మాత్రం వైసీపీకే ఎక్కువ ఉంది ఆ లెక్కను చూసుకుంటే అనేది. కాకపోతే రాజ్యసభకు ప్రస్తుతం వైసీపీ సభ్యులు మొన్న ఓటు ద్వారా పదకొండు మంది నామినేట్ అయ్యారు. ఈ ఏడాది జరిగిన ఎన్నికల్లో నాలుగు ఎంపీ స్థానాలు గెలుచుకున్నారు. దీంతో చూసుకుంటే మొత్తం పదిహేను మంది బలం అయితే వాళ్ళకి బలంగానే ఉంది. ఎందుకంటే రాజ్యసభలో బిల్లుల ఆమోదానికి ఖచ్చితంగా బీజేపీ ఓకే వైసీపీ అవసరం ఉంది. రాష్ట్ర ప్రయోజనాల కోసం పార్లమెంట్లో ఎన్డీఏ ప్రవేశపెట్టే బిల్లుకు తమ మద్దతు అవసరం, ఇది గుర్తుపెట్టుకోవాలి అనేది ఒక రకంగా ఇది ఇండైరెక్ట్గా ఒక హెచ్చరిక అనుకోవాలా, లేదంటే వాళ్ళ బలం చూపిస్తున్నారా?